Brother
అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు కదా, so Pastor yes, అయితే పాస్టర్ గారు అయితే ఆయన
is the pastor. పాస్టరా ప్లాస్టర్ ఆయనే? ఓ ప్లాస్టర్ బాగుంటుంది ఆయనకి,
ఎందుకని అట్లా మాట్లాడుతున్నారు?
ఎందుకంటే మాట్లాడే విధానం ఉంటుంది. మనం మాట్లాడడం కాదు, ఆయన మాట్లాడే విధానం ఉంటుంది. నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు?
పాస్టర్ మత ప్రచారం, మత ప్రచారం.
పాస్టర్ కాదు, ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
ఓకే, అయితే రీసెంట్గా ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదా యాక్సిడెంట్ అయింది అంటున్నారు.
బ్రో
ఏం చెప్తావు నీ ఒపీనియన్ ఏంటి?
నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు. యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ ఆడిచ్చేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నావు మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటుంది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటుంది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట,
తప్పేలే. I will support for that.
ఎందుకని? అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు ఇంకా.
మరి అయితే
చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు ఇంకా.
80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తే నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం? ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఓకే, సరే అని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా? సరే అని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?
ఆయన మాట్లాడిన మాటలు మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూసుకో, అప్పుడు అర్థమవుతుంది.
అండి.
నమస్కారం అండి.
ఏంటండి మామూలుగా ప్రవీణ్ పగడాల గారు మీకు తెలిసి ఐడియా ఉన్నారా?
తెలుసండి.
ఎట్లా మామూలుగా?
ఎట్లా ఉంది, బాగా మన సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతుంది. అతను చనిపోవడం వల్ల కొంతమంది చంపారని, కొంతమంది ఏమో యాక్సిడెంట్లో చనిపోయారు. కాకపోతే ఇప్పుడున్న సందర్భాన్ని బట్టి ఎవరో కూడా దీనిపైన కామెంట్ చేయకూడదు. ఎందుకంటే మతాల మధ్య చిచ్చు, కొన్ని మతాల వారేమో ఎవరో చంపారని, ఎవరో ప్రేరేపించడం వల్ల చంపారని, ఇవన్నీ జరుగుతుంది కాబట్టి.